వేసుకోవా? బియ్యం వేస్తుంది చూడు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై రోహిత్ అన్న.
అన్న మెల్లగా.
మీరు వెనకాల వాళ్ళు ఏమంటలేరు, నేను నీళ్ళు ఒకటే తాగేసి
जोर से पुकारना.
మరి అభివృద్ధిగా దిశగా ముందుకు సాగడం జరుగుతుంది. ఆరో నంబర్ ఎంతగానో ఈ రెండు వేల ఇరవై ఆరులో కూడా ఎంతగానో వెనుకబడి ఉంది. దానికోసమని కంకణం కట్టుకొని ఆరో నంబర్ని అభివృద్ధి చేయడానికి నేను బయలుదేరాను. ఈ ఆరో నంబర్ అనేది నా ఇల్లు, నా ఇల్లుని నేను మంచిగా చేసుకుంటాను. దానికోసం అంటని చెప్పి ఇక్కడ మెయిన్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి, అవి సొల్యూ క్లియర్ చేయడానికి నేను వచ్చాను. అందులో మొదటిది వాటర్ ప్రాబ్లం. ఈ ఏరియాలో ఎన్నో ఇన్నేళ్లుగా వాటర్ సమస్య అనేది చాలా ఉంది. ఇప్పుడు గిట్ట నేను చూస్తున్నా, ఈరోజు నల్ల రాకుంటే కడవలు తీసుకొని పోయి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో గిట్ట ఉన్నదంటే మన దురదృష్టకరం. దాన్ని నేను ఖచ్చితంగా బాగు చేస్తానని ఈ వార్డు ప్రజలకు మాటిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ బాత్రూంల సమస్య కానీ ఉంది. ఈ ఏరియా లోపల కొంతమంది బాత్రూమ్ లేక బాత్రూమ్ల సమస్యలు కానీ అవి గిట్ట తీరుస్తానని మాటిస్తున్నాను. అదే కాకుండా ఆడపిల్ల పడితే, ఆడపిల్ల పుడితే ఐదు వేల పదహారు రూపాయలు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తెరిచి అందులో ఫిక్స్ డిపాజిట్ ఫిక్స్ డిపాజిట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరు మ్యారేజ్ చేసుకున్నా వాళ్ళకి ఐదు వేల పదహారు రూపాయలు నా తరపు నుంచి కట్నం ఉండడం జరుగుతుంది. అలాగే ఎవరైనా దురదృష్టవశాత్తు చనిపోతే వాళ్లకు ఐదు వేల రూపాయలు నా తరపు నుంచి సాయం చేయడం జరుగుతుంది. ఇవి నా సొంత డబ్బులతోటి చేస్తానని ఈ మా వార్డు ప్రజలకు హామీ ఇస్తున్నాను. అలాగే బోర్లు పడని ఏరియా లోపల పైప్ లైన్ తోటి వాటర్ ట్యాంకులు ఫిట్ చేస్తాను గిట్ట ఈ ప్రజలకు హామీ ఇస్తున్నాను. అలాగే మోరీ సమస్యలు, ఆ మోరీ సమస్యలు ఎలా ఉన్నాయంటే దానిలో నుంచి చిన్న చిన్న పురుగులు లోపలికి వస్తున్నాయి. నేను ఆ పురుగులను చూసి చెలించిపోయినా ఆ సమస్యలు వెంటనే తీరుస్తానని, ఎలక్షన్ అయిపోయిన వెంటనే తీరుస్తున్నానని ఈ వార్డు ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఈ వార్డు ప్రజలకు అభివృద్ధి అంటే ఏమిదో చూపిస్తా, వాళ్ళని డెవలప్ చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.